అందరికీ నమస్కారం, జనజాగృతికి స్వాగతం. క్రైస్తవ మతంలోకి మారిన ఒక ఎస్సీ మహిళకు ఎస్సీ రిజర్వేషన్ రద్దు చేసింది సుప్రీంకోర్టు. ఆ వార్తే తీవ్రంగా దేశవ్యాప్తంగా చర్చ నడుస్తూ ఉంది. దానికోసమే కాస్త వివరంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. వేరే మత విశ్వాసాలను అనుసరిస్తూ కేవలం రిజర్వేషన్ ప్రయోజనాలు పొందడానికే తమను తాము హిందువులుగా పేర్కొనడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఇది రాజ్యాంగాన్ని మోసం చేయటమేనని పేర్కొంది. క్రైస్తవ మతంలోకి మారిన ఓ మహిళకు షెడ్యూల్ కుల ధృవీకరణ పత్రాన్ని నిరాకరిస్తూ మద్రాసు హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించింది. వేరే మతంలోకి మారాలనుకునేవారు ఆ మతానికి చెందిన సిద్ధాంతాలను, సూత్రాలను, ఆధ్యాత్మిక ఆలోచనలను సంపూర్ణంగా విశ్వసించడం కీలకమని స్పష్టం చేసింది. మారే మతంపై ఎలాంటి విశ్వాసం లేకుండా మత మార్పిడి ఉద్దేశం కేవలం రిజర్వేషన్ ప్రయోజనాల కోసమైతే అనుమతించం. అలాంటి ఉద్దేశాలు ఉన్నవారికి రిజర్వేషన్ ప్రయోజనాలు కల్పిస్తే అది రిజర్వేషన్ల స్ఫూర్తికి విరుద్ధం అని తీర్పు రాసిన జస్టిస్ ఆర్ మహదేవన్ పేర్కొన్నారు. క్రైస్తవ మతాన్ని పిటిషనర్ అనుసరిస్తున్నారని, క్రమం తప్పకుండా చర్చికు వెళ్తున్నారనే విషయం నిర్ధారణ అయిందని ధర్మాసనం తెలిపింది. క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్నారని, ఆలయాలకు వెళ్తున్నట్టు పిలి పిటిషనర్ ప్రస్తావించారు. కానీ తిరిగి హిందూ మతంలోకి చేరినట్లు ఎక్కడా ఆధారాలు సమర్పించలేదని న్యాయస్థానం తెలిపింది. స్థానిక యంత్రా యంత్రాంగం సమర్పించిన రికార్డుల ప్రకారం పిటిషనర్ క్రిస్టియన్ అని నిర్ధారణ అవుతుంది. బాప్టిజము పొందారు, క్రమం తప్పకుండా చర్చికి వెళ్తున్నారు. అయినా ఆమె తాను హిందువునని, ఉద్యోగం కోసం ఎస్సీ సామాజిక ధృవపత్రం కోరుతున్నారు. ఈ ద్వంద్వ వైఖరిని ఆమోదించలేం. బాప్టిజం పొందిన తర్వాత కూడా తాను హిందువుగా గుర్తించాలనడం సరికాదు. అందువల్ల ఉద్యోగం కోసమే తాను హిందువునని చెబుతూ రిజర్వేషన్ కోరుతున్న క్రిస్టియన్ పిటిషనర్కు షెడ్యూల్ కుల ధృవీకరణ పత్రం ఇవ్వడం రిజర్వేషన్ల లక్ష్యాలకు, సామాజిక విలువలకు విరుద్ధం, రాజ్యాంగాన్ని మోసం చేయడమే అవుతుంది. ఈ కేసులో పిటిషనర్ సెల్వరాణి హిందూ తండ్రికి, క్రిస్టియన్ తల్లికి జన్మించారు. మూడు నెలల వయసులో బాప్టిజం కూడా పొందారు. రెండు వేల పదిహేనులో ఓ ప్రభుత్వ ఉద్యోగం కోసం తాను హిందువునని, తన తండ్రి ఎస్సీ కులానికి చెందిన వ్యక్తి అని పేర్కొంటూ ఎస్సీ ధృవపత్రం కోసం దరఖాస్తు చేశారు. దీనిపై విచారణ జరిపిన స్థానిక యంత్రాంగం ఆమె దరఖాస్తును తిరస్కరించింది. దీన్ని ఆమె మద్రాసు హైకోర్టులో సవాలు చేశారు. తీర్పు ప్రతికూలంగా రావడంతో సుప్రీంకోర్టును కూడా ఆశ్రయించారు. ఇప్పుడు కూడా ఆమెకు ప్రతికూలంగా తీర్పు వచ్చింది. ఇది ఎస్సీ మతం నుంచి క్రిస్టియన్గా మారిన ఎస్సీ కులాల వారికి ఇది ఒక చె